హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచి సమ్మర్ వచ్చేసింది కదా, ఆవకాయల సీజన్ కూడా వచ్చేసింది. మాకైతే ఆవకాయ కూడా రెడీ అయిపోయింది. ఈ సంవత్సరం నాకైతే మామిడికాయలు మా ఫ్రెండ్ వరలక్ష్మి గారు వాళ్ళ చెట్టు వంట భీమవరం నుంచి తీసుకొచ్చారండి. మనం చెట్టు కోసుకున్న, మార్కెట్ నుంచి తెచ్చుకున్న కాయలను మటుకు ముందుగా బకెట్ నీళ్ళలో వేసేసుకొని ఒక గంట అలానే ఉంచేసి ఆ కాయకున్న జిగురు మట్టి అంతా పోయేలాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక పొడిగా ఉన్న క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. అప్పుడు మనకు కావాల్సిన సైజు ముక్క కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి టెంక్ ఉండేలా చూసుకోవాలండి. ముక్కలు కట్ చేసిన తర్వాత ముక్కలకి ఆ జీడి ఉంటుంది, జీడి జీడి కింద ఒక తెల్లటి పొరలా ఉంటుంది. ఆ పొర కూడా తీసుకొని అప్పుడు ముక్కలు ఒక గంట ఆరబెట్టుకోవాలి. అప్పుడు ఎక్కడైనా చెమ్మ ఉంటే పోతుంది. కొత్తగా పెట్టేవాడని ఈజీగా పెట్టుకోవడానికి నేను ఈ లోటా కొలత చెప్తున్నానండి. నేను ఎప్పుడు దీంతోనే పెడతాను. ఇది హాఫ్ కేజీ పట్టేది. ప్రతి ఒక్కరి ఇంట్లో లోటాలు ఉంటాయి కదా, ఈ లోటాతో పది లోటాల ముక్కలకి మీకు నేను లెక్క చెప్తున్నాను అనమాట. నేను పట్టిన కాయల సైజు అయితే ఒక పద్దెనిమిది కాయలు సరిపోతాయి. ఆవకాయకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మామిడికాయ ముక్కలు, ఆయిలు, కారం, ఆవాలు, ఉప్పు, మెంతులు, పసుపు. ఆవకాయకి ఈ ఎర్ర ఆవాలు బాగుంటాయండి, సన్న ఆవాలు. నేను ఎప్పుడు ఇవే తీసుకుంటాను. పిండి కూడా ఘాటుగా బాగుంటుంది, పిండి ఎరుపు వస్తుంది. అదే నల్ల ఆవాలు తీసుకున్నా పర్వాలేదు, కాకపోతే ఆవు పిండి కొంచెం ఎల్లో కలర్లో వచ్చి గ్రేవీకి వస్తే కొంచెం జిగురు వస్తుంది అనమాట. ఘాటు తక్కువగా తినే వాళ్ళకి నల్ల ఆవాలు బాగుంటాయి. ఈ పది లోటాల ముక్కలకి అర కేజీ వెల్లుల్లిపాయలు పడతాయండి. ఇలా రెబ్బలుగా విడదీసుకొని వెనకాతల తోకలాగా ఉన్నాయి కదా, అవి కట్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేసి ఎండలో పెట్టామనుకోండి, ఒక గంటకి వెల్లుల్లిపాయల పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాట్లో వేసి నలిచిన, చేత్తో తీసిన చాలా ఈజీగా పొట్టు వచ్చేస్తుంది అనమాట. మెంతులు ఇంచుమించుగా ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సరిపోతాయండి. ఈ టీ గ్లాస్తో గ్లాసులు అయితే సరిపోతాయండి. ఇందులో సగం డ్రై రోస్ట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ చేసుకుని అందులో సగం ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఒక సగం అలానే ఉంచుకోవాలి. ఒక స్పూన్ మెంతులు ఎక్కువైనా తక్కువైనా ఏమీ నష్టం లేదులేండి, ఎక్కువైనా చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేయాలి. మెంతులు దోరగా వేయించాలంటే హైలో పెట్టి మాడబెట్టకూడదు. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మెంతులు వేగుతుంటే మంచి వాసన వస్తుంది. ఇలా ఉంటే సరిపోతాయి అన్నమాట. వేగిన మెంతులు బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఎండలో పెట్టిన ఆవాలు కొంచెం చల్లారిన తర్వాత మెత్తటి పొడి చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ వచ్చేస్తుంది. కారం మేము ఆడించుకున్నామండి. షాప్లో కొన్న కారమైనా వాడుకోవచ్చు. ప్యాకెట్ కారం అయితే త్రీ మ్యాంగోస్ కానీ ఆనంద మిర్చి కానీ బాగుంటుంది పచ్చడికి. ఇక సాల్ట్కి వచ్చేసరికి నేను కళ్ళుప్పు తీసుకున్నానండి. కళ్ళుప్పు ఎండలో పెట్టుకుని మెత్తటి పొడి చేసుకున్నాను. మీరు డైరెక్ట్గా టేబుల్ సాల్ట్ వాడుకున్న పచ్చడి ఏం పాడవదండి, కాకపోతే ఒకసారి ఎండలో పెట్టి వాడండి. ఇక్కడ నేను పప్పు నూనె వాడుతున్నానండి, నువ్వుల నూనె. మీరు వేరుశనగైనా వాడుకోవచ్చు. నేను తీసుకునే ముక్కలకి ఒక కేజీ నూనె సరిపోతుంది. వెల్లుల్లి మనం తీసుకున్న వాటిలో ముప్పావు వంతు పెద్ద పెద్దవన్నీ తీసి గుళ్ళొలిచి పెట్టుకోవాలండి. మిగతా పావు వంతు పొట్టు తీయకుండానే కచ్చా పచ్చా రోట్లో వేసి దంచుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీలోనే వేసుకోవచ్చు. నేనైతే చిన్న మిక్సీ జార్లో వేసేస్తాను. ఇప్పుడు మనం ఒక స్టీల్ బేషన్ కానీ ప్లాస్టిక్ బేషన్ కానీ తీసుకొని డ్రైగా ఉండాలండి, పొడిగా క్లాత్తో తుడుచుకొని ఒకసారి ఎండలో పెట్టి వాడండి. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ మటుకు ఒక అంగుళం కిందకే వేసుకోండి, సరిపోతుంది. ముందే వేసేస్తే ముక్కకు పట్టేస్తుంది.
మనం మూడో రోజు తిరగ కలుపుకున్నప్పుడు ఉప్పు సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంత సరిపోతుందండి. సాల్ట్ మటుకు తక్కువే వేసుకోండి. నేను తీసుకున్న పది లోటాల ముక్కలకి ఈ లోటాతో ఫుల్గా రెండు లోటాల కారం పడుతుందండి. ఆవకాయకైతే మేము దళసరిగా కండ ఎక్కువ ఉన్న కాయలు వాడతామండి. వాటిలో అయితే గింజ కూడా తక్కువ ఉంటుంది. మాకు లోకల్లో దొరికే కాయలు ఎక్కువ వాడతామండి. ఇవి కాస్ట్ కూడా ఎక్కువే ఉంటాయండి. ఈసారి అయితే ఆరు వందలు కేజీ పెట్టుకున్నాము, ఒక్కోసారి వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది. ఆవకాయకి ఎప్పుడు పొట్టిగా ఉన్న కాయలు, సన్నకాయలు వేసుకోకూడదండి. ఘాటు వచ్చేసి కడుపులో మంట వస్తుంది. ఆవు పిండి ఒక లోటా ఫుల్గా వేసి ఇంకొకటి సగం వేస్తానండి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు రెండు ఫుల్గా వేసుకోవచ్చు. మనం తినే గ్రేవీని బట్టి ఆవపిండి ఉంటుందన్నమాట. అందులో నేను సన్న ఆవాలు వాడుతున్నాను కదా, కొంచెం ఘాటుగా ఉంటుంది, అందుకే లోటాన్నర వేస్తున్నాను నేను. ఒకటి ఫుల్గా వేస్తాను కదా, ఇంకొకటి హాఫే వేస్తాను. అర కేజీ ఆవాలు తీసుకుంటే ఈ లోటాతో రెండు లోటాలు వచ్చేస్తుందండి పిండి. ఇదిగో చూసారా, ఇంకొక హాఫ్ ఒకటిన్నర వేసాను అనమాట. మెంతిపిండి మనం హాఫ్ మెంతులు డ్రై రోస్ట్ చేసాం కదా, ఈ గ్లాస్ పిండి వస్తుంది, అది కూడా వేసాను. అలాగే విడిగా తీసుకున్న మెంతులు కూడా వేసేస్తున్నాను. పసుపు ఒక టీ స్పూన్ ఫుల్ సరిపోతుంది. వెల్లుల్లి మనం తీసుకున్న అర కేజీలో ముప్పై వంతు గుడ్లు పెట్టుకున్న నా వేసుకున్నానండి. మిగతా పావు వంతు కూడా కచ్చపచ్చ మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. ఆవకాయలో వెల్లుల్లి గుడ్లు చాలామంది ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఇంకొంచెం ఒలిసి వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేయాలండి. మొత్తం కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేయాలన్నమాట. చూసారా, బాగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు మనం తీసుకున్న లీటర్ ఆయిల్లో ఒక హాఫ్ లీటర్ ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా ఈ మామిడికాయ ముక్కలన్నీ వేయాలి. ఆ గిన్నె ఎన్ని పడితే అన్ని ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ముక్కకు పట్టిందనుకోండి, ఉప్పు కారం బాగా అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్లోంచి కొద్ది కొద్దిగా ముక్కలు తీసుకొని ఆయిల్ అంతా వాడిన తర్వాత మెల్లగా ఈ పిండిలోకి వేసుకోవాలి. అలాగే అన్ని ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ కింద పడకుండా వేసుకోండి, ఆయిల్తో పాటు వేయకండి. ఆయిల్ డిప్ చేసిన ముక్కలు తీసి ఈ పిండిలో వేసుకోవాలన్నమాట. మనం కలిపిన పిండిలో ఈ ఆవు పిండి, కారం, ఉప్పు అన్నీ కలిపాం కదా, అందులో వేసుకొని ఈ ముక్కలన్నిటికీ ఈ పిండి అంతా అద్దాలి బాగా. ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ముక్కలన్నిటికీ బాగా పట్టించి అవన్నీ ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ జాడీ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోండి. నేను ప్లాస్టిక్ కంటైనర్ తీసుకున్నాను. ఏది తీసుకున్నా నీట్గా తుడిచిపెట్టుకొని ఒకసారి ఎండలో పెట్టి వాడుకోండి, తడి అనేది తగలకూడదు. అందులో కొద్దిగా నేను కలిపిన పిండి వేసుకున్నాను, దాంట్లో ఒక గరిటె ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా అందులో షిఫ్ట్ చేసేయాలి. ఈ ఆవు పిండిలోంచి ముక్కలన్నీ తీసి ఆ బకెట్లో షిఫ్ట్ చేసుకుంటున్నామండి. మనం నూనెలో డిప్ చేసి వేసిన ముక్కలన్నీ మళ్ళీ బకెట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ ఇంకొన్ని ముక్కలు ఆయిల్లోకి వేసుకోవాలి. నేను చెప్పిన విధానంలో చాలామందికి డౌట్స్ రావచ్చండి. ఆవాలు, ఉప్పు, మెంతులు ఇవన్నీ ఎండలో పెట్టి పిండాడి ఇవన్నీ అవసరమా, అన్నీ బయట దొరుకుతున్నాయి షాపుల్లో తెచ్చుకొని చేసుకోవచ్చా అని. రెడీమేడ్గా షాపుల్లో దొరికినవన్నీ తెచ్చి చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఆవకాయ అనేది వ్యయ ప్రయాసాలతో కూడిన పని, బాగా ఖర్చు, శ్రమ, అందుకనే జాగ్రత్తగా చేసుకోవాలి. చూసారా, మళ్ళీ ఆయిల్లోంచి ముక్కలు తీసి ఈ పిండిలో వేసుకోవాలి. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండాలి కదా.
కాబట్టి ప్రతిదీ ఎండలో పెట్టి తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. నిలవ కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సరే, ఆయిల్లో ముక్కలు పిండిలో వేసి బాగా కలుపుతున్నాం కదా, ఇవి బకెట్లో షిఫ్ట్ చేసుకోవాలి. మళ్ళీ మిగిలిన ముక్కలు ఆయిల్లో వేసుకోవడం, పిండిలో కలుపుకోవడం, బకెట్లో వేసుకోవడం. ముక్కలు అన్నీ అయిపోయినంతవరకు అదే పద్ధతిలో కలుపుకోవాలండి. లాస్ట్లో మిగిలిన ముక్కలు ఆ పిండి మొత్తం కలిపేసి అంతా బకెట్లో షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా వేసేసుకున్నాక మనం ఇప్పుడు ఆయిల్ ముక్కలు ముంచాం కదండి, ఇది ఇలా ఉంటుంది, కారం అన్నీ కలిసే కదా, అది కూడా మొత్తం అందులోకి వేసేసుకోవాలి. ముక్కలన్నీ కిందకి నొక్కి పెట్టాలి. ఇప్పుడు మనం వేసిన ఆయిల్ కూడా కిందకి దిగిపోయి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టి పక్కన అలాగే ఉంచేయాలి మూడో రోజు వరకు. మనం ఈ రోజు ఆవకాయ కలుపనుకోండి, రేపు లేదు ఎల్లుండి అనమాట. మూడవ రోజు ఇలా ఉంటుందన్నమాట. ఒక డ్రైగా ఉన్న గరిటె నీట్గా ఉన్న తీసుకొని బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. మొన్న హాఫ్ లీటర్ వేసాం కదా, మిగతా ఆయిల్ కూడా ఇప్పుడు వేసేసి బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అది మనం టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు ఏమైనా అవసరమైతే కొంచెం కలుపుకోవచ్చు. నిలవ ఉండాలి కదా అని చాలామంది ఉప్పు ఎక్కువ వేసుకుంటారండి, అలా ఏం వేసుకోక్కర్లేదు, సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆవకాయ ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఒక జాడీలోకి కానీ గాజు బాటిల్లో కానీ తీసుకుని నిల్వ చేసుకోవాలి. బాగా నొక్కు పెట్టి ఆయిల్ తేలేలా చూసుకొని మూత పెట్టి డ్రైగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వాడుకోవడానికి తీసుకున్న ప్రతిసారి కూడా ముక్కలన్నీ ఇలా లోపలికి నొక్కు పెట్టాలి. ఆయిల్ అంతా పైకి తేలిపోవాలన్నమాట, ముక్క బయటకు ఉండకూడదు. అలాగే మనం నిల్వ ఉంచుకున్న డబ్బా కానీ బాటిల్ కానీ జాడీ కానీ చుట్టుపక్కల కూడా పిండి ఎక్కడ అంటుకోకూడదు. నీట్గా ఇలా తుడుచుకొని ఆయిల్ పైకి తేలేలాగా స్టోర్ చేసుకోవాలి. అప్పుడే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇంచుమించుగా అంగుళం నుంచి అంగుళన్నర వరకు ఆయిల్ పైన తేలాలి. ఓకేనండి, మా కొత్త ఆవకాయ రెడీ అయిపోయింది. నేను పెట్టే విధానం మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.